తాళ్లరేవు మండలం మల్లవరం పంచాయతీ పత్తిగొందు kvs కన్వెన్షన్ హాల్ నందు పద్నాలుగున పిఠాపురంలో జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ సభకు సన్నాహ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జమినీ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా జనసేన పార్టీ రాష్ట్ర మత్స్యకార సంఘం చైర్మన్ చిలకలపూడి పాపారావు, మాజీ మార్కెట్ చైర్మన్ కుడుపూడి శివన్నారాయణ హాజరయ్యారు. పద్నాలుగవ తేదీన జరగబోయే కార్యక్రమానికి ముందుగా ఏర్పాట్లు చేసుకోవడానికి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా తాళ్లరేవు మండలంలో రాంబాబు, సత్యబాబు, దొరబాబు, శ్రీనివాస్, గోవిందు, మణికంఠలను మండల ఇన్ఛార్జీలుగా వేయడం జరిగిందని బండారు శ్రీనివాసరావు అన్నారు. ఈ సమావేశానికి నియోజకవర్గంలో నాలుగు మండలాల ఇన్ఛార్జీలు మరియు జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు ముమ్మడివరం నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా రేపు పద్నాలుగు పద్నాలుగో తారీఖున జరగబోయే జనసేన ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం కోసం వెళ్ళడం కోసం ఏర్పాట్లు చేసుకోవడం కోసమని ఈ రోజున సమావేశం అవడం జరిగింది. రేపు పద్నాలుగో తారీఖు మరి పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన జరగబోయేటటువంటి ఈ కార్యక్రమానికి ముమ్మడివరం నియోజకవర్గం అలాగే తాళ్ళరేవు మండలం నుంచి ఈ జన సైనికులు, కార్యక పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, మహిళలు కానీ భారీ సంఖ్యలో వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి అందరినీ మరీ మరీ కోరుకోవాలి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Chilakalapudi Paparao, Andhra Pradesh Agnikula Kshatriya welfare and development corporation chairman. రేపు మార్చి పద్నాలుగో తారీఖున జనసేన ఆవిర్భావ దినోత్సవంలో జరిగే చిత్రాలు జరిగే భారీ బహిరంగ సభ కోసం ఈరోజు ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీలో మరి ఆ సభ కోసం ఈరోజు అందరూ నాలుగు మండల అధ్యక్షులతో, ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీ మెయిన్ ముఖ్య నాయకులతో, అలాగే గ్రామ అధ్యక్షులు అందరితో కూడా ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశంలో ప్రతి గ్రామాధ్యక్షులు, ప్రతి మండల అధ్యక్షులు, మన మెయిన్ మెయిన్ ముఖ్య నాయకులు అందరూ కూడా చాలా యాక్టివ్గా రేపు సభకి ఈ తూర్పుగోదావరి జిల్లాలోనే ఈ ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీ ఎక్కువ మొత్తంలో తీసుకెళ్ళడానికి, జనాల్ని మరి మొబిలైజ్ చేయడానికి కోసం మరి అందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. చాలా సంతోషం. మరి రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఎంత అవసరమో మరి రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఆయన సమాజంలో మార్పు కోసం, అట్టడుగు ఉన్న ఉన్న బడుగు బలహీన వర్గాల కోసం, వారు పడే ఇబ్బందుల కోసం ఆయన సొంత నిధులతో, సొంత రూపాయితో మరి వాళ్ళని హక్కును చేర్చుకున్న ఘనత శ్రీ పవన్ కళ్యాణ్ గారిది. మరి అలాంటి నాయకత్వం మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి ఎంతో రాష్ట్రానికి అవసరం. దాని నిమిత్తం అందరూ కూడా ప్రతి బడుగు బలహీన వర్గాలు, ప్రతి ఒక్క కార్యకర్త అందరూ కూడా వేలాదిగా పాల్గొని మరి ఆ చిత్రాలు జరిగే భారీ బహిరంగ సభ జయప్రదం చేయాలని చేయాలని చెప్పి కోరుతూ ఈ దీనికోసం అందరూ కూడా ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనికుల్లాగా పనిచేసి ఆ సభను జయప్రదం చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.